అన్ని వెస్ట్రన్ వియర్ అండి. కొరియన్ ఇంపోర్టెడ్ అవుట్ఫిట్స్ చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. క్రాప్ టాప్ షర్ట్స్ వీటిలో బోల్డ్ డిజైన్స్ అనమాట. ఇలా ప్రీవెడింగ్ ఫోటోషూట్స్ కూడా చాలా బాగుందండి. వైట్ ఫోమ్ స్కర్ట్, ఇదంతా మీకు గ్లిటరీ ఉంది చూడండి. దీనికి నేను ఇక్కడ ఈ కలర్ని సెట్ చేశాను, చెర్రీ రెడ్ కలర్. ఇది డిటాచబుల్ రాదు, ఈ యాక్సెసరీ అటాచ్డ్ ఉంటుంది. చాలా స్టైలిష్ ఉంది ప్యాటర్న్ అయితే. అండ్ దీనికి షర్ట్ అయితే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. గ్లిటరీ అండి, ఎంత బాగుందో. కాక్టైల్ పార్టీస్కి, రిసెప్షన్స్కి బాగుంటుంది. బట్ ఈ మెటీరియల్ అయితే చాలా ఫాలింగ్ ఉందండి, చాలా సూపర్ ఉంటుంది. ఈ మీ వేస్ట్ పార్ట్ దగ్గర మనకి ప్రింట్ వచ్చేస్తుంది, ఇక్కడ ప్లెయిన్గా ఉంటుంది. ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. పైన వచ్చేసి మనం వైట్ షర్ట్తో పేరప్ చేసాము. ఈ కలెక్షన్స్ కూడా ఉంటాయి. శారీస్ మీదకి క్రాప్ టాప్స్ లాగా, లేదంటే ఏదైనా స్కర్ట్స్ మీద. ఒకటి maroonish glittery combination shirt pattern అయితే అద్దరిపోయిందండి. మనకి ఇలాగా స్కై బ్లూ కలర్ షర్ట్ ఇచ్చాము. ఇది one triple nine. Hello everyone, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు మా ఓన్ స్టోర్ కే స్టైల్ స్టూడియో అండి, located at K P H B near metro. మన మోడర్న్ మహారాణి ఉంది కదా, అదే ఫ్లోర్లో ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అన్నీ వెస్ట్రన్ వియర్ అండి, కొరియన్ ఇంపోర్టెడ్ అవుట్ఫిట్స్. ఈ వీడియోలో అంటే మన దగ్గర చాలా రకాలు ఉంటాయన్నమాట. ఇలాంటి షర్ట్స్లో చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. క్రాప్ టాప్ షర్ట్స్, వీటిలో బోల్డ్ డిజైన్స్ అనమాట. ఇలా కార్డిగన్ స్టైల్వి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఈ వీడియోలో ఏంటంటే మనం కే స్టైల్ స్టూడియో పెట్టాక ట్రౌజర్స్ ఇవి ఈక్వల్గా చాలా సేల్ అవుతూ ఉంటాయండి. ఇలా సెట్ చేసి పెట్టాను. సో బీస్మార్ట్లో వ్యూవర్స్ అందరికి కూడా ఒకసారి చూద్దామని చూపిస్తున్నానండి. కంప్లీట్లీ ఇంపోర్టెడ్ మెటీరియల్, సైజెస్ కూడా మీడియం, స్మాల్, మీడియం, లార్జ్ వరకు ఫిట్ అవుతాయండి. నా సైజ్ వరకు ఫిట్ అవుతాయి. ఎక్సెల్ కంటే కొంచెం తక్కువ సైజు ఉండి షేప్ వేర్ వేసుకుంటే ఎక్సెల్ వాళ్ళకి కూడా కొంచెం ఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వెరైటీస్ అయితే చూద్దాము. ఇవి వచ్చేసి మనకి కొరియన్ ఇంపోర్టెడ్ ఫోమ్ స్కర్ట్స్ అండి. ఇలా లెంత్ అయితే నీ బిలో వచ్చేస్తాయండి. నేను ఫైవ్ ఫైవ్ ఉన్నాను, నీ బిలోకి వచ్చింది. మనం కావాలంటే దీన్ని ఇట్లా మనకు ఉండే స్టమక్ బెల్లిని బట్టి పైకి కిందకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి చాలా హాట్ సెల్లింగ్. పిల్లలు అయితే లైక్ టీనేజర్స్ అయితే బర్త్డే పార్టీస్కి, సింపుల్ వాటికి తీసుకుంటూ ఉంటారు. ఈ మధ్య ఒక ఇద్దరు క్లయింట్స్ అండి ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్స్కి చేయించుకున్నారు. ఆ వీడియో కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించాను, కే స్టైల్ ఇన్స్టా వీడియోస్లో మీరు చూడండి. ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్స్ కూడా చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా. ఒక సాంగ్ మొత్తానికి వాళ్ళు మన అవుట్ఫిట్సే వేసుకున్నారు. అండ్ మన దగ్గర ట్రౌజర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ స్కర్ట్స్ అయితే మనకి ఇలా షార్ట్, లాంగ్, ఇంకా వీటికంటే షార్ట్ ఉండే స్కర్ట్స్ కూడా ఉంటాయి. ఫోమ్ స్కర్ట్స్, వీటిల్లో గ్లిటరీ ఉంటాయి, నాన్ గ్లిటరీ ఉంటుంది. ఆల్ ఓవర్ ప్రింట్స్ ఉంటాయి, సింపుల్ ప్రింట్స్, హాఫ్ ప్రింట్స్, ఇలా చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు స్కర్ట్ వన్ త్రిబుల్ నైన్ అండి. One triple nine shipping free ఉంటుంది. స్మాల్, మీడియం, లార్జ్ వరకు ఫిట్ అవుతుంది. షర్ట్స్లో వచ్చేసి త్రిబుల్ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి టూ ఫోర్ డబల్ నైన్ వరకు ఉంటుంది. వందన, ఇది ప్రైస్ ఎంత? ఇది వన్ త్రిబుల్ నైన్ షర్ట్ అండి. మనకి ఇలా యాక్సెసరీ వచ్చేసి డిటాచబుల్ వస్తుంది. ఇది డిటాచబుల్ యాక్సెసరీ వస్తుంది. Pure Korean imported shirt. మనకి ఇలా మంచి ఇంపోర్టెడ్ మెటీరియల్, షార్ట్ స్లీవ్స్తో ఉంటాయి. Mid length and long length స్లీవ్స్లో ఉండే వెరైటీస్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఈ అవుట్ఫిట్ మీకు టోటల్ త్రీ నైన్ నైన్ ఎయిట్లో వస్తుందండి. టోటల్ అవుట్ఫిట్ ఫోర్ థౌజండ్లో వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇందులో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. వన్ బై వన్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ ఫోమ్ స్కర్ట్. ఇదంతా మీకు గ్లిటరీ ఉంది చూడండి. ఇందులో గ్రీను, మెరూను, ఇలా సిల్వర్ షేడ్. ఏ షేడ్ అయినా షర్ట్ అనేది పేరప్ చేయొచ్చు. బట్ ఇక్కడ నేను పేరప్ చేసిన ఈ షర్ట్ అయితే చాలా బాగుంది. ఇది కూడా షార్ట్ స్లీవ్స్తోనే వచ్చింది. ప్రైస్ వచ్చేసి two four double nine price రేంజ్లో ఉంటుంది షర్ట్ అయితే. ఇది మనకి one triple nine. Small, medium, large వరకు ఫిట్ అవుతాయి. షర్ట్స్ కూడా అంతే అండి, లార్జ్ సైజ్ వరకు ఫిట్ అయిపోతాయి. ఎక్సెల్ అండ్ డబల్ ఎక్సెల్లో ఫిట్ అయ్యే షర్ట్స్ కూడా కొన్ని కలెక్షన్స్ ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తాను. రావాలి అనుకుంటే హైదరాబాద్లో మీరు ఎక్కడున్నా with in one hour reach అయిపోవచ్చు through metro. Near metro station ఉంటుందండి మన షోరూమ్. కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ నుంచి four minutes walkable distance. Varahi store ఉంటుంది కదా, రోడ్ నెంబర్ వన్, దాంట్లోంచి డౌన్కి రావాలి. స్విస్ కాజిల్ బేకరీ వెనక వైపున ఫోర్త్ బిల్డింగ్, ఫస్ట్ ఫ్లోర్లో మోడర్న్ మహారాణి అండ్ కెస్టైల్ స్టూడియో రెండు ఉంటాయి. సో నెక్స్ట్ షర్ట్ స్కర్ట్ అనమాట. ఇది ఆల్ ఓవర్ ఫ్లోరల్తో వచ్చేసింది. బాక్స్ ప్లీటింగ్లో ఉంటుందన్నమాట, కలీ స్టైల్లో. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. నీట్ ప్రాపర్ ఫినిషింగ్స్తో ఉంటాయి. దీనికి నేను ఇక్కడ ఈ కలర్ని సెట్ చేశాను, చెర్రీ రెడ్ కలర్. ఇలా కాకుండా ఇక్కడ ఉండే ఎనీ అదర్ కలర్తో కూడా మీరు పేర్ పేరప్ చేసుకోవచ్చు, యాజ్ పర్ your choice. ఈ యాక్సెసరీ వల్ల మనకి ఆ ప్యూర్ కొరియన్ టచ్ అనేది వచ్చేసింది. టూ ఫోర్ డబల్ నైన్ అండి షర్ట్ వచ్చేసి, ప్యూర్ కొరియన్ ఇంపోర్టెడ్. స్కర్ట్స్ వచ్చేసి ఇవన్నీ మనకి వన్ త్రిబుల్ నైన్ రేంజ్, ఈ లెంత్ ఉండేటివి. నెక్స్ట్ వచ్చేసి స్కర్ట్ మీకు బ్లాక్ కలర్ మీద గోల్డ్ అండ్ బ్లూ కలర్ తోటి మనకి ఈ గ్లిటరీ వర్క్ అనేది వచ్చింది. దీనికి మీకు ఇలాగ బ్లూ షర్ట్, ఇది ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. ఈ షర్ట్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్. ఇది డిటాచబుల్ రాదు, ఈ యాక్సెసరీ అటాచ్డ్ ఉంటుంది. చాలా స్టైలిష్ ఉంది ప్యాటర్న్ అయితే. ఓవరాల్గా దీని కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి. వైట్ మీద మీకు ఇలాగా ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ తోటి ఈ గ్లిటరీ ఫ్లోరల్ వర్క్ అనేది వచ్చింది. దీనికి ఇక్కడ నేను సెట్ చేసి పెట్టిన షర్ట్ కలర్ చాలా యాప్ట్గా ఉంది. లేదు if you want bright colour, orange కూడా బాగానే ఉంటుంది, బ్రౌన్ కలర్ కూడా బాగుంటుందండి దీనికి. అండ్ ఈ షర్ట్ ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో వస్తుంది. షర్ట్ కూడా వన్ త్రిబుల్ నైన్లో, అంటే మీకు ఫోర్ థౌజండ్లో టోటల్ అవుట్ఫిట్ వస్తుంది. Completely imported. ఇది వేసుకుంటే కూడా ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అని అడుగుతారు ఖచ్చితంగా. సో ఒక అమ్మాయి కొనుక్కుందంటే అమ్మాయి ఫ్రెండ్స్ are family వాళ్ళు ఖచ్చితంగా విత్ ఇన్ ఏ మంత్ మన దగ్గరకు వచ్చేస్తారండి. చాలా యూనిక్గా ఉంటాయి. రెగ్యులర్ ప్యాటర్న్స్ అందరి దగ్గర ఉంటాయి. వెస్ట్రన్ వేయర్లో కూడా ఇవి చాలా స్పెషల్ అండ్ చాలా స్టైలిష్, చాలా ట్రెండింగ్ ఉంది. ఒకసారి ఒక డ్రెస్ అయితే ట్రై చేయండి. సో ఎల్ సైజ్ వరకు ఫిట్ అవుతాయండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకునేటప్పుడు ఒకసారి అడగండి, ట్రై చేసి తను మీకు ఇస్తుంది స్టాక్ అనేది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ వచ్చిందండి. ఈ ప్యాటర్న్లో మనకి పైన ప్లెయిన్ ఉండి కింద ఫ్లోరల్స్ వచ్చినవి, కింద ప్లెయిన్ వచ్చి పైన ఫ్లోరల్స్ వచ్చిన బోత్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది నాన్ గ్లిటరీతో వస్తుందండి, ఓన్లీ ఫ్లోరల్ ప్రింట్. కొన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఇలా కూడా తీసుకుంటారు. అండ్ దీనికి షర్ట్ అయితే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. అండ్ ఇప్పుడు న్యూ స్టాక్ వచ్చింది కాబట్టి ఇంత ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్స్ మీకు దొరుకుతున్నాయి. వీకెండ్ మీరు షాప్ని విజిట్ చేసి ఒకసారి ఒక లుక్ అయితే వేసి వెళ్ళండి. చాలా బాగుంది ఇది కూడా స్టైలిష్గా.
అండ్ ఇది వచ్చేసి మీకు ఇది షర్ట్ ఎంత? One triple nine. ఇది కూడా one triple nine. Total outfit మీకు ఫోర్ థౌజండ్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి లాంగ్ స్కర్ట్ అండి. ఇలా ఇది కూడా మనకి బాక్స్ ఫ్లీటింగ్తో ఉంటుంది. ఇదే డిజైన్ మనకి ఫిష్ కట్లో కూడా అవైలబుల్ ఉంది. ఇది three six double nine price range. Yeah, sorry, two six double nine two six double nine రేంజ్లో ఉంటుంది. కంప్లీట్లీ గ్లిటరీ అండి. ఎంత బాగుందో. ఇది వెడ్డింగ్స్కి అటెండ్ చేయడానికి కూడా పిల్లలు ఇండో వెస్టర్న్స్, ఎథనిక్స్ వద్దు అనుకుంటే ఇది చాలా బాగుంటుంది. చాలా స్టైలిష్ ఉంటుంది వెడ్డింగ్స్కి వెళ్ళడానికి కూడా. కాక్టైల్ పార్టీస్కి, రిసెప్షన్స్కి బాగుంటుందండి పిల్లలు వేసుకెళ్ళడానికి. దీనికి షర్ట్ వచ్చేసి మనం ఈ కలర్లో తీసుకున్నాము. ఎంత ఫ్యాషనబుల్గా ఉందో చూడండి. ఈ మెటీరియల్కే పెట్టాలి, బాగుంది. షర్ట్ వచ్చేసి వన్ సెవెన్ డబల్ నైన్ అండి, సెవెంటీన్ నైంటీ నైన్లో వస్తుంది. చాలా చాలా బాగుంది. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా లాంగ్ లాంగ్ స్లీవ్స్ ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందిరా. క్యూట్గా ఉంది. Two six double nine and seventeen ninety nine ఈ పైర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్లో ఇందులో కూడా ఒక five six colours, five to ten colours available ఉన్నాయి. డ్యూయల్ టోన్ కాన్సెప్ట్లో ఉండి నేను కొన్ని చూపిస్తాను. దీనికి వచ్చేసి మనం ఇది ఫ్లోర్, ఇదైతే ఆ హీరోయిన్ మెటీరియల్ అలా ఉందండి. హీరోయిన్స్ వేసుకుంటారు కదా అలాగా. టూ ఫోర్ నైన్ నైన్లో వస్తుంది. బట్ ఈ మెటీరియల్ అయితే చాలా ఫాలింగ్ ఉందండి, చాలా సూపర్ ఉంటుంది. ఏదైనా పార్టీకి వేసుకుంటే స్టాండ్ అవుట్ అవ్వాల్సిందే, అంత మంచిగా ఉంటాయి ఇవన్నీ కూడా. చూడండి, చాలా చాలా క్యూట్ ఉంది. షర్ట్ కూడా మంచి ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, బాడీ హగ్గింగ్ మెటీరియల్. ఈ స్కర్ట్ మీకు వేరే కలర్స్లో కూడా దొరుకుతుంది. వన్ త్రిబుల్ నైన్ స్కర్ట్ అండి, టూ ఫోర్ డబల్ నైన్ shirt వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇలాగ ఇందాక ఒకటి చూసాం కదా, కింద ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, పైన ప్లెయిన్ వచ్చింది. ఆపోజిట్లో కూడా ఉంటుందని చెప్పే కదా. ఇక్కడ మనకి ఈ మీ వేస్ట్ పార్ట్ దగ్గర మనకి ప్రింట్ వచ్చేస్తుంది, ఇక్కడ ప్లెయిన్గా ఉంటుంది. దీనికి అగైన్ మనం ఆరెంజ్ వేయచ్చు, వైట్ వేయచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు, as per our style and taste. ఈ షర్ట్ వచ్చేసి ఇక్కడ నేను వేసుకున్న షర్టేనండి. వన్ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో. ఈ స్కర్ట్కి వేసినా బాగుంది, ఈ స్కర్ట్కి వేసినా బాగుంది కదా. One triple nine. ఈ ఈ షర్ట్స్ అన్నీ మనము మా దగ్గర ఉండే కొరియన్ ట్రౌజర్స్కి కానీ, మన దగ్గర ఉండే డెనిమ్స్కి కానీ, వేరే అదర్ ఫార్మల్ ప్యాంట్స్కి కూడా పేరప్ చేసుకోవడానికి బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి <clears throat> ఇది కూడా అంతే అండి, one triple nine one triple nine price రేంజ్లో వస్తుంది. సో నెక్స్ట్ జిగ్జాగ్ ప్యాటర్న్లో వచ్చింది ఇది. ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. పైన వచ్చేసి మనం వైట్ షర్ట్తో పేరప్ చేసాము. ఇది కూడా లేటెస్ట్ అరైవల్. ఇలా యాక్సెసరీ డిటాచబుల్ ఉంటుంది. ఈ షర్ట్లో మనకి బ్లాక్ షర్ట్ కూడా ఉందండి. ఏదైనా డెనిమ్స్ మీద కూడా వేసుకోవచ్చు మీరు. One triple nine. ఇది వచ్చేసి two four double nine price రేంజ్లో. ఇందులో బ్లాక్ కలర్ కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. నాన్ గ్లిటరీలోనే చాలా ఫ్యాషనబుల్గా ఉంది. ఈవెన్ ప్రొఫెషనల్స్, సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా చాలా బాగుంటుంది ఫ్రైడేస్ అలా క్యారీ చేయడానికి ఈ డ్రెస్. ఇలా షార్ట్ స్లీవ్స్ తోటి పర్ల్ డీటెయిలింగ్తో వచ్చింది. One seven double nine price రేంజ్లో షర్ట్, వన్ త్రిబుల్ నైన్లో మనకి స్కర్ట్ వచ్చేస్తుందండి.
ఈ కలెక్షన్స్ కూడా ఉంటాయి. శారీస్ మీదకి క్రాప్ టాప్స్ లాగా, లేదంటే ఏదైనా స్కర్ట్స్ మీదకి క్రాప్ టాప్స్ లాగా వాడుకోవచ్చు. అండ్ ఇది ఒకటి చూడండి ఎంత స్టైలిష్గా ఉందో. చాలా సేల్ చేసామండి ఈ కలర్ కాంబినేషన్ అయితే. మనకి గ్లిటరీలోనే వచ్చేస్తుంది. అండ్ దీని షర్ట్, ఈ స్లీవ్స్, ఈ పర్ల్ యాక్సెసరీ చాలా చాలా బాగుంటుంది. ఈ షర్ట్ వచ్చేసి ఇక్కడ నేను వేసుకున్న స్టైల్లోనే మనకి ఇలా రెడ్ కలర్తో వచ్చింది. Black and red colour combination చాలా చాలా బాగుంటుందండి వెడ్డింగ్స్కి. So one triple nine one triple nine కాస్ట్లో వచ్చేస్తుంది. ఇంకా షర్ట్స్లో ఉంటారా, చాలా వెరైటీస్ ఉంటూనే ఉంటాయి. ఇక్కడ ఇది ఒకటి ఉంది చూడండి, చాలా క్యూట్గా ఉంది. మనకి డార్క్ కలర్తో కాంబినేషన్తో ఉంది, గ్లిటరీ స్కర్ట్ వస్తుంది. అండ్ ఇది ఒకటి maroonish glittery combination shirt pattern అయితే అద్దరిపోయిందండి. ఈ ఫ్లవర్ని మనం డిటాచ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. షర్ట్ వచ్చేసి టూ ఫోర్ డబల్ నైన్ కదా, two four double nine. Skirt మనకి వన్ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో ఉంటుంది. చాలా స్టైలిష్గా అయితే ఉంటుందండి. సో ఫోర్ అండ్ హాఫ్ థౌజండ్లో వస్తుంది ఈ outfit. Completely Korean imported outfit అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ పోల్కా డాట్స్లో మీకు ఈ కలరే కాదు, black colour and other colours కూడా అవైలబుల్ ఉన్నాయండి. పైన వచ్చేసి మనకి ఇలాగా స్కై బ్లూ కలర్ షర్ట్ ఇచ్చాము. ఇది వన్ త్రిబుల్ నైన్, ఇది కూడా వన్ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో వస్తుంది. ఈ డ్యూయల్ టోన్లో మనకి ఇలా peach and blue colour combination one four double nine shirt అండి. ఇదేమో మనకి వన్ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్, కొరియన్ ఇంపోర్టెడ్లోనే మనకి falling shirt two four double nine shirt అండి. ఈ స్కర్ట్ వచ్చేసి మీరు లాంగ్ లాంగ్లో కూడా చూసారు కదా, అదే కలర్ కాంబినేషన్ షార్ట్లో వన్ త్రిబుల్ నైన్ స్కర్ట్ వస్తుంది. ఈ ప్యాటర్న్ కూడా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఈ షర్ట్స్లో కూడా మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందాక వైట్లో ఒకటి చెప్పాను కదా, ఇలాగ మనకి బ్లాక్లో కూడా ఉంది. ఇదైతే ఏదైనా బ్లాక్ స్కర్ట్ మీదకి సింపుల్గా వేసుకోవడానికి కూడా భలే ఉంటుందండి. చాలా క్యూట్ ఉంది. Two four double nine shirt అలోన్గా కావాలన్నా తీసుకోవచ్చు. ఇది ఈ జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇంక ఇవే కాకుండా షర్ట్స్లో మన దగ్గర చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అప్కమింగ్ వీడియోస్లో చూద్దాం. స్కర్ట్ అండ్ షర్ట్స్ చూసారు కదా, అలాగే కొరియన్ ఇంపోర్టెడ్లో ట్రౌజర్స్కి కూడా ఈక్వల్ ప్రయారిటీ ఉంటుందండి. వీటికి కూడా చాలా సేల్ ఉంటుంది. వీటిలో చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చాయి. ఇలాగ ఇది కొంచెం మనకి హైవేస్ట్ ప్యాటర్న్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఈ మెటీరియల్ కోసం ఎక్కువ మంది విజిట్ అవుతుంటారు. లైక్ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళైతే చాలా పర్చేస్ చేస్తుంటారు. వీటికి ఇక్కడ మేము సెట్ చేసిన షర్ట్స్ చాలా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్లో ఉంటాయి. మీరు విజిట్ చేసి పేరప్ చేసుకుని చూసుకోవచ్చండి. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇది వచ్చేసి మనకి టై కాలర్ స్టైల్ బాటమ్ అండి. సో మెటీరియల్ చూడండి ఎంత బాగుందో. ఈ టైలరింగ్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. అన్నిటికీ విత్ పాకెట్స్ వస్తుంది. ఇది మెటీరియల్ కూడా కొంచెం థిక్గా వచ్చింది. ఇది not only white అండి, ఇంకెనీ అదర్ కలర్ షర్ట్స్తో కూడా దీన్ని పైరప్ చేసుకోవచ్చు. బట్ చాలా అంటే చాలా ఫ్యాషనబుల్గా ఉంటాయి. ఇలాంటి డిజైన్స్ అనండి మన అదర్ కంట్రీ డిజైన్స్ కొరియన్ వాటికి ఎందుకు అంత క్రేజ్ అంటే వాళ్ళ దాంట్లో ఏదో ఒక సింపుల్ డీటెయిలింగ్ అనేది యాడ్ ఆన్ ఉంటుందన్నమాట. ఇది ఒక ప్యాటర్న్ చూడండి ఎంత స్టైలిష్గా ఉందో. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. అండ్ దీనికి మనకి లైక్ సెల్ఫ్ కాంట్రాస్ట్లో లైటర్ షేడ్తో మనం షర్ట్ ఇచ్చాము. షర్ట్స్ కూడా మన దగ్గర త్రిబుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఈ బాటమ్స్ అన్నీ మీకు ఫో ఇదైతే మీకు ఫోర్టీన్ నైంటీ నైన్ ఆ రేంజ్లో ఉంటాయి. ఫోర్టీన్ నైంటీ నైన్ నుంచి వన్ త్రిబుల్ నైన్ రేంజ్లోనే చాలా రకాల ట్రౌజర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ లెనిన్ అండి. మనకి సెవెంటీన్ నైంటీ నైన్ ప్రైస్. ఇలాగ విత్ బెల్ట్తో వచ్చేస్తుంది. మెటీరియల్ చాలా హాయిగా ఉంటుంది. It's not only for western అండి, మనం మన ట్రెడిషనల్ కుర్తీస్ కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు as per our creative creativity. And దీనికి కూడా మనకి లైక్ సెల్ఫ్ కాంట్రాస్ట్లోనే లైటర్ షేడ్తో షర్ట్ని పేరప్ చేసాము. If you want darker colours మీరు విజిట్ అవ్వండి. షర్ట్స్లో కూడా మన దగ్గర చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఫార్మల్ ప్యాంట్ అండి. ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వచ్చిందో చూసారా? మంచిగా బెల్ట్ తోటి స్టైల్ చేయొచ్చు. వీటిలో కూడా చాలా మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మీకు షర్ట్ చాలా అంటే చాలా స్టైలిష్గా ఉందండి. చాలా స్టైలిష్ షర్ట్ ఇది. ఇంకా ఎనీ అదర్ కలర్స్ కూడా కావాలి అంటే మీరు ఒకసారి వాట్సాప్ చేయండి స్క్రీన్ మీద ఉండే నెంబర్లో. నెక్స్ట్ ఇది ఒక ప్యాటర్న్. ఇది కూడా మనకి నిన్న నిన్న మొన్న వచ్చిన స్టాక్లోదే. కిందకు వచ్చేసి కొంచెం బెల్ బాటమ్ స్టైల్ ఉంటుంది. ఎంత బాగుందో తెలుసా మెటీరియల్. ఒక్కసారి వీటికి అలవాటు పడితే ఇంకా నార్మల్ వేసుకోవడం కష్టం అండి, అంత బాగుంటాయి వీటి ఫిట్టింగ్, ఫినిషింగ్, లుక్ అంతా కూడా. అండ్ ఈ కలర్ షర్ట్ అయితే దీనికి చాలా ఎగ్జాక్ట్గా భలే అనిపించింది. సో ఇది ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి. Next moving on to baggy pants అండి. టీనేజర్స్ నుంచి లైక్ మిడ్ ఏజ్ వాళ్ళ వరకు చాలా స్టైల్ చేస్తున్నారు వీటితోటి. క్యాజువల్ ఈవెంట్స్ అన్నిటికీ కూడా వేసుకోవచ్చు అండి. షాపింగ్స్కి, సింపుల్ పార్టీస్కి, బయటకు వెళ్ళే క్యాజువల్ ఎనీ ఈవెంట్కి పేరప్ చేసుకోవచ్చు. వీటికి ఇదే షర్ట్స్ వేయాలని ఏం లేదు, any of the T shirts తోటి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఈ పాకెట్, ఈ స్టైల్స్ అన్నీ చాలా బాగుంటుంది. కింద పుల్ ఉంటు పుల్ చేసుకోవచ్చు మనం కావాలి అనుకుంటే. ఇందులో కూడా సైజెస్ మీకు ఈజీగా ఎల్ వరకు ఫిట్ అయిపోతాయండి. ఇది కూడా ఫార్మల్ ప్యాంట్లో ఒక స్టైల్ ఎంత బాగుందో చూడండి. రెగ్యులర్ ప్యాంట్స్ వేసి బోర్ కొట్టిన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళు అయితే చాలామంది విజిట్ అయి తీసుకుంటూ ఉంటారు. అండ్ ఆన్లైన్లో కూడా మీరు షాప్ చేయొచ్చు స్క్రీన్ మీద ఉండే నెంబర్లో. ఇలాగా మంచి యాక్సెసరీస్తో చాలా ఫ్యాషనబుల్గా ఉంటాయండి కొరియన్ వేర్ అంటే. ఇంకా మా దగ్గర చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇలాగా గ్రీన్స్ కానీ, హాట్ పింక్ కలర్స్ ఏదైతే సెలబ్రిటీస్ యూస్ చేసే డిజైన్స్ అన్నీ మనకి కే స్టైల్ స్టూడియోలో దొరుకుతాయి. ఇది చూడండి షర్ట్ అయితే ప్రీమియం రేంజ్ షర్ట్ అనమాట. మొత్తం బ్రాసో మెటీరియల్తో ఇలాగా ఒక మంచి గ్రీన్ కలర్కి పైరప్ అయింది. చాలా బాగుందండి, చాలా స్టైలిష్గా ఉంటుంది. మంచి బెల్ట్ తోటి స్టైల్ చేయొచ్చు. షర్ట్స్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. మీరు విజిట్ అవ్వండి ఒకసారి. మన షాప్ వచ్చేసి కేపీహెచ్బీ మెట్రో స్టేషన్కి చాలా నియర్ బై ఉంటుంది. ఈ షర్ట్స్ కూడా భలే ఉంటాయి. ఇవన్నీ మనం జీన్స్ మీదకి లేదంటే ఫార్మల్, సెమీ ఫార్మల్కి పేరప్ చేయొచ్చు. సో కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. Thank you for watching.